పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఫిబ్రవరి 13వ తేదీ నుంచి రవి కుంభరాశిలో ప్రవేశిస్తాడు. కుంభరాశిలో నెల రోజుల పాటు అంటే మార్చి 14వ తేదీ వరకు ఉంటాడు. ఆల్రెడీ కుంభరాశిలో శని ప్రభావం ఉంది. శని అక్కడే సంచరిస్తూ ఉన్నాడు. మరి రెండు గ్రహాల యొక్క కలయిక ధనుర్రాశి వారికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది? ఈ రెండు గ్రహాల గురించి పర్టికులర్గా చెప్పడానికి కారణం ఏమిటంటే, రవి మరియు శని రెండు గ్రహాలు కూడా శత్రుగ్రహాలు. రవి పితృకారకుడు, అంటే మనకు సంబంధం ఉన్నటువంటి వాళ్ళ విషయంలో మనం సంబంధం ఉన్నట్టుగా ప్రవర్తించామా, సంబంధం లేనట్టుగా ప్రవర్తించామా, అంటే పెద్దవాళ్ళకు చేయవలసినటువంటి విధి విధానాలన్నీ చక్కగా చేశామా చేయలేదా, అవన్నీ అమలు చేసేటటువంటి బాధ్యత శనిది. ఈ రవి శని గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు సహజంగా దానిని ఏమంటారంటే pitru dosha అంటారు. అంటే మనకు పెద్దవాళ్ళ విషయంలో కనుక ఏదైనా అపచారాలు కనుక చేస్తే ఆ ప్రభావం ఖచ్చితంగా ఈ నెల రోజులు అమలయ్యేటట్టు చేస్తారు. శనికి ఉండేటటువంటి పేరు కర్మకారకుడు. ఇది కర్మకారక గ్రహం, అంటే మనము చేసినటువంటి పుణ్యకార్యాలను లేదా పాపకార్యాలను దాని వలన వచ్చేటటువంటి ఫలితాన్ని అమలు చేసేటటువంటి విధంగా చేసే గ్రహం. పర్టికులర్గా ఈ నెల రోజుల పాటు అంటే ఫిబ్రవరి 13వ తేదీ నుంచి మార్చి 14వ తేదీ వరకు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ధనుర్రాశి వారి మీద దీనికి ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుందంటే, ధనుర్రాశి వారికి దీని మీద ఉండేటటువంటి ఎఫెక్ట్ చాలా తక్కువ, కేవలం ఒక 20 to 30% వరకు మాత్రమే ఉంటుంది. ఏ యాంగిల్స్లో వీళ్ళు, ఏ పాయింట్స్లో వీళ్ళు జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. ధనుర్రాశికి తృతీయ స్థానం. తృతీయ స్థానం అంటే ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, సోదరులకు, మిత్రులకు, ఆత్మీయులకు సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే తృతీయ స్థానంలో రవిశని గ్రహాల యొక్క కలయిక ఏర్పడుతుందో, నిన్నటిదాకా మీకు బ్రహ్మాండంగా అసలు అత్యంత ఆత్మీయులుగా ఉన్నటువంటి వాళ్ళ మధ్య కూడా అభిప్రాయ భేదాలు క్రియేట్ చేస్తారు, వస్తాయి. మీ రాశికి భాగ్యాధిపతి రవి ఎక్కడున్నాడంటే థర్డ్ హౌస్లో శనితో కలిసినప్పుడు ఏం జరుగుతుందంటే, ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే ఇప్పటి వరకు అంటే ఇప్పటికీ కూడా తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీకు ఈ pitru dosha యొక్క ప్రభావం, రవి శని గ్రహాల యొక్క కలయిక ఏం జరుగుతుందంటే ధనుర్రాశి వారికి కమ్యూనికేషన్ స్కిల్స్ మీద బాగా దెబ్బపడుతుంది. కమ్యూనికేషన్స్ మీద, పబ్లిక్ రిలేషన్స్ మీద మీరు అనుకున్నదొకటి జరిగేది మరొకటి అవుతుంది. ఇది మాత్రమే కాకుండా రావలసిన ధనం విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు.
ఈ సమయంలో ఏదైనా సరే లీగల్ పరంగా అంటే కొన్ని చెయ్యకూడనటువంటి పనులు చేయటం వలన లీగల్ ఇష్యూస్ అనేటటువంటివి ధనుర్రాశి వారు ఫేస్ చేయవలసి వస్తుంది. దాంతోపాటు సోదర మూలకులు అంటే అన్నదమ్ముల వలన, అక్కచెల్లెళ్ళ వలన కూడా అభిప్రాయ భేదాలు కలగటం కానీ, ఇబ్బంది మనస్పర్ధలు రావటం కానీ జరుగుతూ ఉంటాయి. బాగా దగ్గర వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళు కూడా దూరం అయిపోయే ప్రమాదం ఉంటుంది. అయితే ధనుర్రాశి వారికి ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్ల వచ్చే ఫలితం చాలా తక్కువ, అంటే వ్యతిరేక ఫలితం తక్కువ, అనుకూల ఫలితం బాగానే ఉంటుంది. ఇటువంటివి తొలగిపోవటానికి వీళ్ళు చేయవలసినటువంటి ప్రధానమైనటువంటి దోష పరిహారం ఏమిటంటే ఆర్థికంగా డెవలప్ కావటానికి, మంచి రిలేషన్స్ బాగు మెరుగుపడటానికి, అలానే తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్యపరంగా ఏర్పడినటువంటి దోషాలు తొలగిపోవటానికి ధనుర్రాశి వారు చేయదగినటువంటి అద్భుతమైన పరిహారం ఏమిటంటే సూర్యారాధన. సూర్యారాధన చేయడం వలన సమస్తమైనటువంటి దోషాలు తొలగిపోయి సూర్య నమస్కారాల వలన ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా ఆల్ రౌండ్ డెవలప్మెంట్స్ అనేటటువంటివి కలుగుతాయి. దాంతోపాటు హనుమాన్ ఆరాధన, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన వలన ఆంజనేయ స్వామికి తమలపాకులతోటి కనుక పూజ చేయించుకున్నట్లయితే తద్వారా మంచి ఫలితం అనేటటువంటిది పొందుతారు. ఇవి ధనుర్రాశి వారికి రవి శని గ్రహాల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితం. శుభం.